కొమరం భీమ్ 81వ వర్ధంతి సందర్భంగా కొత్తగూడ, గంగారం మండల కేంద్రాలలో భీమ్ నిలువెత్తు విగ్రహం ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ మహబూబాబాద్ జిల్లా అధ్యక్షుడు మల్లెల రాము గారి అధ్యక్షతన కొత్తగూడ బాయ్స్ హాస్టల్ కంపెల్స్ మీటింగ్ హాల్లో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన తుడుం దెబ్బ జాతీయ కన్వీనర్ రమణ లక్ష్మయ్య గారు, తుడుం దెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు వట్టం ఉపేందర్ గారు మాట్లాడుతూ అక్టోబర్ 20 నుండి 30 వరకు భీమ్ వర్ధంతి కార్యక్రమాలు ఆదివాసీ ప్రజానీకం నిర్వహించుకోవాలని, అలాగే గతంలో కొత్తగూడ బైపాస్లో సగం భీమ్ విగ్రహం పెట్టడం జరిగిందని, అక్టోబర్ 23న కొత్తగూడలో భీమ్ నిలువెత్తు విగ్రహం, అక్టోబర్ 30న గంగారంలో భీమ్ నిలువెత్తు విగ్రహం పెట్టడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమానికి ఆదివాసీ దొర పటేళ్లు, ప్రజలు, ఉద్యోగులు, విద్యార్థులు, మేధావులు రావాలని పిలుపునిచ్చారు.
జోహార్ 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 జోహార్. బాబురావు ఆశయాలను, సోలెం బాబురావు ఆశయాలను, సోలెం బాబురావు ఆశయాలను. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. ఓకేనా?
మండల గ్రామ కమిటీలు, మండల కమిటీల నిర్మాణం. తర్వాత రెండోది కొత్తగూడలో గంగారంలో కుమ్రం భీం విగ్రహావిష్కరణ. అంటే కొత్తగూడెంలో ఆల్రెడీ విగ్రహావిష్కరణ అయింది, కాకపోతే అది చిన్న సైజు, మనం ఈ సైజులో మనం పెట్టడం అనేది జరిగింది. దానికి ఫుల్ ఫిగరు మనం ఒక తుపాకుతోటి ఉండేటువంటి ఫిగర్ని పెట్టేద్దామనే ఆలోచనతోటి ఈ రెండో ఎజెండాలో మనం చేర్చడం జరిగింది. తర్వాత కొత్తగా ఏర్పడిన గంగారంలో మరి కొమరం భీం విగ్రహం మనం స్థాపించాల్సినటువంటి అవసరం ఉంది మండల కేంద్రంలో. సో ఆ కార్యక్రమం కూడా ఇది అయిన తర్వాత అది చేయాలనే ఆలోచనతోటి ఈ ఎజెండాలో పెట్టడం జరిగింది. తర్వాత ఇక ప్రధానంగా ఆర్థికం, మనకు ఆర్థిక వనరులు ఏ విధంగా సమకూర్చుకోవాలి, మనకు రాష్ట్ర బడ్జెట్ నుంచి కానీ లేకపోతే సంఘం తరఫున మనకు జీతాలు రావు కాబట్టి మనమే ఆర్థికంగానే మనం సమకూర్చుకొని మన సంఘాన్ని.
పోయినాం.
ఈ కమిటీ ఈ సమావేశంలో మళ్ళీ కమిటీల నిర్మాణం కానీ, విగ్రహాల ఏర్పాటు, మనకి కావాల్సిన నిధులు సమకూర్చుకోవడం, సంఘానికి నిధులు కావాలి కదా, ఏదైనా మీటింగ్ కానీ అది పెట్టాలంటే మనకు పైసలు కావాలి. కాబట్టి ముందు గ్రామ కమిటీలు ఇప్పుడు గ్రామాల పరిస్థితి చూస్తుంటే ఎట్లుందంటే అందరూ పార్టీల పరంగా పోతారు తప్ప మన సంఘానికి చాలా తక్కువ మంది వస్తున్నారు. ఏదైనా మీటింగ్ అంటే 200 300 ఇస్తారు. ఆ టీఆర్ఎస్ పార్టీలు వాళ్ళు ఇస్తారు, వీళ్ళు పోతారు, మందు పోతారు. మన సంఘానికి వచ్చినామో పైసలు లేవా, జేబులు పెట్టుకుని రావాలి, ఇట్లా రాలేకపోతున్నారు.
ఏదో తపన, ఆలోచన, ఏదో చేయాలనే భావంతో ఉండబడినటువంటి నాయకత్వ సభ్యులందరికీ కూడా ఆదివాసీ ఉద్యమ నమస్కారాలు, తుడుం దెబ్బ నమస్కారాలు తెలియజేస్తాం. వాస్తవంగా తెలుసు మనకు, గత 2 ఏళ్ళుగా మన పరిస్థితి కొంచెం దారుణంగా ఉన్నది చెప్పొచ్చు. గతంలో సంఘం అంటే కొందరు వచ్చేది, చూసుకుంటూ వెళ్తూ ఉండేది, కార్యక్రమం చేసుకుంటూ వెళ్తూ ఉండేది. మన సూచనలు చేసి ఆ సూచనల ప్రకారం కమిటీలో మంచిగా ఉండి పనిచేసేటటువంటి వ్యక్తులు ఉండేది. ఇటీవల కాలంలో కొంత కరోనా చేపట్టి ఒకటైతే ఇంకొకటి సంఘాల విభజన, ఎవరికి వాళ్ళుగా నేనే లీడర్ అయితే బాగుండు అని చెప్పేసి ఇదే సంఘానికి ఇంకా నాలుగు నాలుగు ట్యాగులు తగిలించుకుంటూ పోయే.